Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. Seven zero one three eight zero triple nine six.
చనిపోయిన ఆడబిడ్డలు, అఘాయిత్యం జరిగిన ఆడబిడ్డల మీద అఘాయిత్యం జరిగిన ఫ్లెక్సీలు, దారుణాలు ఇవన్నీ కూడా ఫ్లెక్సీలు కట్టి ఆ ఫ్లెక్సీల ముందు జరుపుకునే వేడుకలు మీకు తెలుస్తుంది, ఆ బాధ ఎట్లా ఉంటుందో తెలుస్తుంది, తెలియజేస్తా ఉన్నా. ఈరోజు టీవీ డిబేట్లో చూస్తే ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే మీడియాలో ఈ ఆడబిడ్డల గురించి కానీ, అఘాయిత్యాల గురించి కానీ, మర్డర్ల గురించి కానీ, మానభంగాల గురించి కానీ, దారుణాల గురించి కానీ ఏ ఒక్క ఛానల్ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే ఏ ఒక్క ఛానల్లో కూడా డిబేట్ పెట్టే పరిస్థితులు కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో లేకపోవడం దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా. కొంతమంది చిల్లర వేలం తీసుకొచ్చి డిబేట్లు పెట్టే మీరు ఇంతమంది మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే కనీసం నోరు విప్పి ఒక కార్యక్రమం చేసి దోషులకి శిక్ష పడించే ఒక కార్యక్రమం చేయలేకపోవడం దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి పరిస్థితులన్నింటినీ తెలియజేయడానికే మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర యువజన విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారు మరియు రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల మేరకు Nellore city Shri Parvathireddy Nellore city incharge Shri Parvathireddy Chandrasekhar Reddy గారు ఆధ్వర్యంలో మరియు ఇతర నియోజకవర్గాల సమన్వయకర్తల సహాయ సహకారాలతో రేపటి రోజున అంటే పదమూడో తారీఖున రేపు ఉదయం తొమ్మిది గంటలకి బార్కాస్ రోడ్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి ర్యాలీగా వెళ్ళి యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం సంయుక్తంగా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి ఈ కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు జరిగిన అన్యాయాలన్నింటినీ కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ కార్యక్రమంలో నిరసన చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున నెల్లూరు జిల్లా సంబంధించిన యువజన విభాగంలో ఉన్న యువకులు, విద్యార్థి విభాగం సంబంధించిన విద్యార్థులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం యొక్క మొద్దు వైఖరిని నిలదీయాలని తెలియజేసుకుంటూ ఈ ఈ ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
సుమారు ఐదు క్వార్టర్లకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండగా వీళ్ళు ఈ సంవత్సర కాలంలో చేసిన నిర్వాహం ఏదైనా ఉందా అంటే అది కేవలం ఒకటిన్నర క్వార్టర్ ఫీజు మాత్రమే రిలీజ్ చేయడం. ఈ రిలీజ్ చేయకపోవడానికి ఈ రిలీజ్ చేయకపోగా వీరి వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే పాస్ ఈ పాస్ అయిన విద్యార్థులందరికీ సర్టిఫికేట్లు అందక ఈరోజు వారు ఏ పని చేయాలో తెలియక పార్ట్ టైం జాబులు, స్విగ్గీ డెలివరీ బాయ్స్ గా లేకపోతే కొరియర్ డెలివరీ బాయ్స్ గా వాళ్ళ కాలాన్ని, ఎంతో అమూల్యమైన కాలాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఎగ్జామ్స్ రాయాల్సిన విద్యార్థులకి యాజమాన్యాలు ఫీజు కట్టని కారణంగా హాల్ టికెట్లు ఎక్కడ ఇవ్వట్లేదు. దీని కారణంగా వాళ్ళందరూ అర్ధాంతరంగా వాళ్ళ చదువులన్నింటినీ కూడా మధ్యలో వదిలేసి ఏదో ఒక పనులకు వెళ్ళి వాళ్ళ బతుకుబండిని ముందుకి నడుపుతా ఉండే పరిస్థితి. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ ఫీజులు వీళ్ళు చెల్లించక ఈ యాజమాన్యాలన్నీ కూడా విద్యార్థుల మీద, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఇమీడియట్ గా మీరు ఫీజు కట్టండి, లేదంటే మేము క్లాసులకు అటెండ్ కానేమో, ఎగ్జామ్స్ రానేమో రాయనేమో అని చెప్పేసి వాళ్ళని బెదిరించే పరిస్థితి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ కూడా. ఈ కారణంగా విద్యార్థుల తల్లిదండ్రులు మేము ఎట్లాగో మా పరిస్థితులు పాడైపోయినాయి, మా పిల్లకాయలన్నా బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి పోవాలనే ఉద్దేశంతో వాళ్ళ బంగారం లేదంటే ఇంట్లో ఉండే విలువైన వస్తువులన్నింటినీ కూడా తాకట్టు పెట్టి ఈరోజు వాళ్ళు ఆ ఫీజులు చెల్లించి వాళ్ళని చదివించే పరిస్థితి.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, నరాల బలహీనత, టైఫాయిడ్, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఫిట్స్, జాండీస్, రక్తహీనత, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. Phone number seven zero one three eight zero triple nine six.